ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు వరుసనాయన ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు.
నాలుగు
కనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి?
మనవే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పదహైదు చెప్పు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ ఫైవ్ రేట్ వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా. మరి భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా బాగున్నాయి, గ్యారంటీ.
ఉన్నాయా? గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి తుమ్ముల నుంచి
తుమ్మలంబీడు గ్రామం, మాలూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వారానికి ఇది ఒక కాడనే ఇంకా మంది తెచ్చినారా?
ఓ లోడు రెండు లోడ్లు వేసుకొచ్చినాము.
రెండు లోడ్లు వేసుకొచ్చినారు దాదాపు.
మా అన్నోళ్ళు నా
అవునా, మీరు కలిసి అన్నారు. మీ పేరు?
చెన్నప్ప.
రైట్, మీ నెంబర్ చెప్పున.
నెంబర్ లేదు, తుమ్మిలివీడిలోకి వచ్చి చెన్నప్ప అంటే చెప్తారు.
తుమ్మలంబీడు ఇక్కడ దూడలు కావాలంటే తుమ్మలంబీడులోకి వచ్చి చిన్నప్ప అంటే ఎవరని చెప్తారు. ఇంకా అట్లయితే కార్డులు అయితే దాన్ని కూడా మీకు సంబంధించి
దన్నొచ్చిరప్ప కొడుకు చెన్నప్ప అంటే ఆయన.
వ్యాపారం అట్లయితే కదనా. మరి రేటు మాట్లాడుకోవచ్చు అటు ఇటు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నా మనం అయితే చేయలేము, నెంబర్ అయితే నోటి లేదన్నాడు కదా. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా జరిగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
మా మైలానికి.